నమస్తే అండి.
నమస్తే సార్.
కాకినాడ శ్యామల.
ఓకే.
ఈ శ్యామల ఈ కాజా కబుర్లు తీయ తీయటి కబుర్లు చెప్తుంది. కానీ తను కబుర్లు చెప్పటం లేదు, విషం కక్కుతుందని చెప్పి ప్రజలందరికీ అర్థమవుతుంది. ఈ కాకినాడ కాజా మాటలు ఒకటి నేను వినిపిస్తాను, దీని మీద నాకు చిన్న విశ్లేషణ కావాలి.
సరే సార్.
ఈ 2025వ సంవత్సరంలో ఈ ప్రెస్ మీట్ ని ఒక చిన్న కథతో మొదలు పెడదాం మనం.
మన దరిద్రం ఏంటంటే కొత్త సంవత్సరంలో ఈ దరిద్రాన్ని చూడాల్సి వస్తుంది.
ఒక పేదవాడు ఎముకలు కొరికే చలిలో వణుకుతూ ఉన్నాడు.
ఏందో కథ అంట సార్, ఏందో.
అది చూసిన ఒక పెద్ద మనిషి, అలా వణుకుతూ ఎంతసేపు ఉంటావు, ఆగాగాగు, నేను లోపలికి వెళ్ళి నీకు చక్కగా వెచ్చటి రగ్గు తీసుకొచ్చిస్తాను, అది కప్పుకున్నావంటే చాలా బాగుంటుంది ఈ చలిలో నీకు అని చెప్తాడు. చెప్పి ఆ పెద్ద మనిషి పాటికి ఆ పెద్ద మనిషి వెళ్ళిపోతాడు. బయట ఇతను వెయిట్ చేస్తూ ఉంటాడు, ఆ పెద్ద మనిషి ఎప్పుడు వస్తాడు, ఆ రగ్గు ఎప్పుడు తెస్తాడు, నేను ఎప్పుడు కప్పుకోవాలి, నేను ఎప్పుడు నిద్రపోవాలి అని. మాటిచ్చిన పెద్ద మనిషి ఇచ్చిన మాట సంగతి మర్చిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఆ మనిషికి ఆ మాట గుర్తొచ్చి బయటకు వచ్చి చూస్తే అప్పటికి ఆ పేదవాడు చనిపోయి ఉంటాడు. అతని చేతిలో ఒక ఉత్తరం ఉంటుంది. అది తీసుకుంటే దాంట్లో ఇలా రాసి ఉంటుంది, అయ్యా, నా శరీరం చలిలో ఉన్నా ఆ చలికి అలవాటు పడిపోయి ఉంది, బతికున్నా నేను అప్పుడు. కానీ మీరు కలిగించిన ఒక ఆశ వల్ల, మీరు చెయ్యలేనటువంటి ఒక మాటని మీరు చెప్పడం వల్ల, ఆ ఆశతో నా శరీరం ఆ చలికి తట్టుకునే శక్తిని కోల్పోయి అలా చచ్చిపోయి ఉన్నాను. అప్పుడు ఆ పెద్ద మనిషికి అర్థమైంది, ఓహో, మనం ఇలా తెలియకుండా ఒక ప్రాణాన్ని తీసేసామా అని. ఇక్కడ ఆ మాట ఇచ్చిన పెద్ద మనిషి ఎవరు అని నేను అడగట్లా, ఆ పేదవాడు ఎవడు అని కూడా నేను అడగట్లా.
కానీ వాళ్ళిద్దరూ నాకు తెలుసే సార్, నేను చెప్తాను.
తెలుసుకోవాలి.
ఏదో సొల్లు కారుస్తుంది, ఏం చెప్పండి, ఆ సొల్లు తుడుచుకోమని చెప్పండి, నోటితో సొల్లు కారుస్తుంది.
జగన్మోహన్ రెడ్డి నష్ట నివారణ చర్యలు ఎంత త్వరగా మొదలు పెడితే అంత త్వరగా మంచిది.
ఓకే.
ఎందుకంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చెప్పిన కథలు, అద్దో జగన్మోహన్ రెడ్డిని చూపించి అద్దో బూచోడు వస్తున్నాడు, అద్దో బూచోడు వస్తున్నాడు అని చెప్పి ఆ కథలు పబ్లిక్ లేకొచ్చే చెప్తాంది. అని చెప్పింది కదా, పెద్ద మనిషి ఎవరు, ఆ పేదోడు ఎవరు నేను చెప్తా సార్ క్లారిటీగా.
చెప్పండి చెప్పండి.
ఉండేది ఉన్నది బాయ్, ఉంచుకునేది బాయ్ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి అంతో ఇంతో ఏదో మూవ్ ఆన్ అవుతున్నాడు రాజకీయాల్లో, దాన్ని కూడా చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తాంది శ్యామల.
శ్యామల కాజా కాదు.
అదేలేండి. అయితే ఆ పెద్ద మనిషి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, చనిపోయిన పేదోడు ఎవరంటే అమరావతి రైతులు. గతంలో మీకు గుర్తుంటా సార్ బాగా, నేను అమరావతిలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, మీరందరూ నాకు ఓట్లు వేయండి, నేను యువకుణ్ణి, కష్టపడి పనిచేస్తాను, అమరావతి రాజధాని, ఇది ఇట్టుకు కూడా ఇక్కడి నుంచి తప్పు ఏది ఉండదు, క్లారిటీగా స్పష్టంగా చెప్పినాడు.
అమరావతి రాజధానిగా ఉంచుతాను.
ఈ అమరావతి రైతులు మీకు గుర్తుంటుంది కదా సార్, ఉండవల్లి శ్రీదేవి గారు.
అమరావతి రైతులందరూ కూడా ఆయనకే ఓట్లు వేశారు, జగన్మోహన్ రెడ్డికే.
అవును అవును, అమరావతి ప్రాంతంలో కూడా ఏదైతే చంద్రబాబు గారు బీజం వేశారో అమరావతి కోసము, తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేసినారు ఇక్కడ అమరావతి ప్రాంతం రైతులు. ఎందుకు, ఈయన వచ్చినా ఇంకా మంచి చేస్తాడులే అని. అక్కడ నమ్మించిన వ్యక్తి ఎవడు? జగన్మోహన్ రెడ్డి.
ఆ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి.
నమ్మి నట్టేట మునిగి చచ్చిపోయి 86 మంది చచ్చిపోయిన వాళ్ళు ఎవరు?
చనిపోయింది,
అమరావతి రైతులు.
గుండె లాగి చనిపోయారండి ఆ పేద రైతులు, అమరావతి రైతులు.
అవును సరే అండి, ఇప్పుడు నేను అమరావతిలో ఇల్లు కట్టుకుంటానో మీరు ఓట్లు వేయండనో వీళ్ళకన్నా అడగకుంటా ఉండింటే సరే రా జగన్మోహన్ రెడ్డి ఆయన అంతా ఆయన కష్టపడినాడు మన కర్మ అని చెప్పి ఆ ప్రాంతంలో టీడీపీ వాళ్ళు నెగ్గేవాళ్ళు అమరావతికి సంబంధించి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
ఇక్కడ కూడా వైసీపీ వాళ్ళని గెలిపించితే మా ఎమ్మెల్యేలైనా మా కోసం కష్టపడేదానికి అసెంబ్లీలో గలమెత్తేదానికి ఉండారని చెప్పి అమరావతి వాళ్ళు తృప్తి పడేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
అది జరగల. నమ్మి నష్టపోయి నట్టి నట్టేట మునిగిన వాళ్ళు ఎవరు? అమరావతి రైతులు సార్.
ఉమ్.
ఎవరు?
అంటే ఇక్కడ శ్యామల కాకినాడ కాజా చెప్పిన పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి, నమ్మి చనిపోయిన పేదవాళ్ళు అమరావతి రైతులు.
జగన్మోహన్ రెడ్డి. ఆవిడ ల్యాగ్ చేసి చెప్తా ఉంటే మాదంతా ఏంటంటే పబ్జి స్పీడ్ అనమాట, స్లోగా ఉండదు.
ఉమ్, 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 ఉమ్.
అందుకు అది జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమయ్యే రీతిలో నేను చెప్తున్నా, ఇంత ల్యాగ్ వద్దు, నిన్ను ఇబ్బంది పెడతాను ఈవిడ అని చెప్పి ఆయనకు స్పష్టంగా నేను కన్వే చేస్తున్నా.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక రకంగా చూడండి సార్,
ఉమ్. చెప్పండి.
ఇది మద్యపాన నిషేధం అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చంద్రబాబు గారు ఏమో ఆ పేరేమో చెప్పలా.
చెప్పలా.
ఏ పూర్తి మద్యపాన నిషేధం, దానిపైన నెక్స్ట్ 18 ఏళ్ళు 23 ఏళ్ళు అంట సార్.
పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పాడు. సంపూర్ణ మద్యపాన నిషేధం.
అది ఏది కాంట్రాక్ట్ కుదిరించుకోవడం, ఏది దాని నుంచి మధ్య నుంచి వచ్చే అప్పుని ఆదాయం పైన ఆల్రెడీ అంటే దానిపైన మీరు తాగి సావాల్సిందే, అంత ఆయన మైండ్ సెట్ అట్టు ఉన్నది.
25 సంవత్సరాలు ఆదాయం మీద అప్పు తెచ్చాడు. ఉమ్, ఉమ్,
ఆయన్ని నమ్మి లక్షలాది మహిళలు ఓట్లేసిన పాపానికి ఏమైంది?
ఉమ్, ఉమ్.
దాదాపు 1,00,000-1,20,000 మంది చచ్చిపోయినారు ఈ రోజుకి కల్తీ మద్యం తాగి.
కల్తీ మద్యం తాగి, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన కల్తీ మద్యం తాగి, పైగా రేట్లు పెంచి అమ్మాడు కల్తీ మద్యాన్ని.
జే బ్రాండ్లో ఏంటేంటో రకరకాల పేర్లు ఉంటాయి, భూములు కల్తీ మద్యాన్ని రేట్లు పెంచి అమ్మినారు. ఇంకా దాగడానికి వాళ్ళు ఏమన్నా హైదరాబాద్కి కర్ణాటకకి ఆడిపోతారు సార్ వాళ్ళు ఛార్జీలు పెట్టుకొని, ఆ దాగడానికి ఆడిపోవాలా?
ఉమ్, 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 ఉమ్,
ఏదైతే ఆయన హామీ ఇచ్చాడో మళ్ళీ కల్తీ మద్యము ఎక్కువ రేట్లు, సాయంత్రం దాకా కష్టపడి సంపాదించుకునే కూలీ ఏ 300 పాడో ఉంటే ఒక క్వార్టరో పాడో తాగేదానికి అయిపోతుంది రేట్లు పెంచడం వల్ల.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్.
సో 1,00,000 మంది 1,20,000 మంది చచ్చిపోయినారు ఆ కల్తీ మద్యం తాగి.
అవును అవును.
దాదాపు 7 లక్షలు చేంజ్ సార్, సంథింగ్ మార్క్ తెలీదు, లివర్ డ్యామేజ్ అయిపోయి బాధపడుతున్నారు.
ఆ, ఆ. లివర్ కిడ్నీలు పాడైపోయి. ఉమ్,
వీళ్ళ పుస్తులు ఎవరైతే ఆ మహిళలు ఈయన ఓట్లేశారో వాళ్ళు పుస్తులు తెంచిన ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది.
ఉమ్, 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 ఉమ్.
ఇక్కడ నష్టపోయింది ఎవరు? మహిళలు.
మహిళలు భర్తలు చనిపోయింది.
చనిపోయింది భర్త వాళ్ళు, నష్టపోయిన వాళ్ళు వీళ్ళు, బాగుపడిన వాళ్ళు మాట ఇచ్చి వీళ్ళని నట్టి నట్టి ముంచిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. జగన్మోహన్ రెడ్డి, ఆ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి, చనిపోయిన పేదలు వీళ్ళు.
అవును వీళ్ళు.
ఆ.
అదేవిధంగా సార్ వచ్చిన ఒక వారంలోపు సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పినారు.
అది కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి.
అది వందలాది ఎవరు ఉద్యోగస్తులు పదుల సంఖ్యలో వాళ్ళు ఆత్మహత్య కూడా చేసుకున్నారు.
ఉద్యోగస్తులు. ఉమ్. అవును.
లక్షలాది మంది ఉద్యోగస్తుల్లో బాధపడినారు, పదుల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏది
ఆఖరికి వాళ్ళకి జీతాలు కూడా రాలేదు. ప్రతి నెల 20వ వరకు జీతాలు వచ్చాయి కాదు.
జీతాలు కూడా రాలా, మా రామరావు స్వామిని సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పి మాట ఇచ్చినోడు జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అక్కడ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి.
దానివల్ల నమ్మి అవును
ఈ ఇబ్బందులు పడి ప్రాణాలు పోగొట్టుకొని నానా హింసలు పడింది ఉద్యోగస్తులు, టీచర్లు.
ఉద్యోగస్తులు అది అవును
టీచర్లు తీసుకెళ్ళి లిక్కర్ షాపుల దగ్గర పెట్టి అమ్మించాడు, లిక్కర్ అమ్మించాడు. ఎంఆర్ఓలు తీసుకెళ్ళి సినిమా హాల్స్ దగ్గర పెట్టి టికెట్లు అమ్మించాడు.
అవును అవును
ఇక్కడ అబద్ధాలు చెప్పొచ్చిన పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి. ఈ మోసపోయిన వాళ్ళందరూ టీచర్లును ఎంఆర్ఓలు, అంతే కదా.
అవును టోటల్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ పెద్ద మనిషి చేతలో మోసపోయినారు సార్. అది అది సుస్పష్టంగా అది ఇంగ్లీష్లో సార్, అది ఇంగ్లీష్లో అది కవిత్వం, అది క్లారిటీగా నాకు ఇంగ్లీష్ ఫ్రేమింగ్ సరిగా రాక చెప్పలేకపోతున్నా, స్పీచ్లు కనిపిస్తూ ఉంటాయి.
ఈ సిగ్గుండాలి ఈ శ్యామలకి. మోటివేషనల్ వర్డ్ ఇంగ్లీష్లో ఉంది అది, ఒక ఆయన చెప్పేవాడు అది.
దాన్ని చూసుకొని ఓయినంగా తెలుగులో మెత్తగా చెప్తా వచ్చింది.
దాన్ని కాపీ కొట్టుకొచ్చి మనకి చెప్తుంది స్టోరీలు ఈ జగన్మోహన్ రెడ్డిని భుజాలకు ఎత్తుకొని.
సరే అమ్మా, ఆ తర్వాత పరిస్థితి ఎట్టుంటుందో జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్పేది అర్థం కాదు, కానీ ఆవిడ ఎంకరేజ్ చేస్తాడేమోలే, కానీలే అయితే అయింది
సిగ్గుండాలి ఇలాంటి శ్యామలారెడ్డికి ఇలాంటి మాటలు చెప్పటానికి.
అది కదా.
అంటే ఈ మాటలు వచ్చి ఆంధ్రాలో చెప్పమనండి, ఎక్కడ హైదరాబాద్లో కూర్చొని కాదు ఈ పిట్ట కథలు చెప్పటానికి, ఆంధ్ర వచ్చి పిట్ట కథలు చెప్పమనండి.
అవును, యాన్నో హైదరాబాద్లో ఉండి అవును మొన్న మొన్న కరెంటు బిల్లులు పెరిగినాయి ఏందో చెప్పింది, ఛాలెంజ్ చేసినాము, ఎందుకు పెరిగినాయి, ఎవరి హయాంలో పెరిగినాయి, ఎందుకు ఈ తప్పని పరిస్థితి ఎందుకు ఏర్పడినది, ప్రతి నెల ఏది 12,000 కోట్లు ఇది సార్ జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి మన రాష్ట్ర ప్రజలపైన ఆ ఎఫెక్ట్ పడి 3-4 నెలలు ఇదే అవస్థ ఉంటుంది, తప్పదు. దాన్ని ఎట్టు పరిస్థితుల్లో సార్ వదిలించుకోలేము దాన్ని.
సాక్షిలో ఒక మహిళ ఇంటికి చెందిన బిల్లు, కరెంటు బిల్లు పెట్టారండి. 1730 రూపాయలు బిల్లు వచ్చింది. దీనికి 17,300 రూపాయలు బిల్లు వచ్చిందని చెప్పి సాక్షిలో చూపించారు. ఆ మహిళ పనిమాల బయటకు వచ్చి ఆ పేపర్ తీసుకొచ్చి మీడియాకి ఇచ్చింది, నా కరెంటు బిల్లు ఇది, 1730 రూపాయలు నా కరెంటు బిల్లు వచ్చింది, సాక్షిలో నా పేరు వాడుకొని 17,300 అని చెప్పి చెప్తున్నారు, తప్పుడు వార్తలు రాస్తున్నారని చెప్పి ఆ మహిళ స్వయంగా వచ్చి మీడియా ముందు చెప్పింది.
సరిపోయింది. వాళ్ళకి సిగ్గు రాదు, శరమం ఉండదు.
ఈ శ్యామలారెడ్డికి అండి, శ్యామలారెడ్డికి ఏమన్నా చెప్పండి మా ఛానల్ తరపు నుంచి.
అది పేడ నువ్వు చెప్పే పనికి మాల కథలో పెట్ట కథలో నీకు అవసరమైతే నువ్వు ఎట్టా మారవో నీ బిడ్డలకో జగన్ అనుకో చెప్పుకో. రాష్ట్ర ప్రజలపైన దయచేసి రుద్దొద్దు. దీనిని ఏ సార్ ప్రతిదీ ఇంపాక్ట్ చూపిస్తూనే ఉంటుంది. ఈవిడ మాట్లాడే ప్రతి మాట అబద్ధాలు. ఇందాక సార్ చెప్పినట్లు ఆ 1730 రూపాయలు వచ్చిన కరెంటు బిల్ని ఒక్క అక్షరం ఎక్స్ట్రా యాడ్ చేసేసి 17,000 చేశారంటే వీళ్ళ నైజం ఇదే. ఈ బురుగు చీరలు కట్టుకొని పబ్లిక్ లేకొచ్చి ఇవన్నీ నీతి వాక్యాలు నీతి సూక్తులు చెప్తే నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరు. నువ్వు వచ్చిన ఆయన కొంతమంది ఏపీకి వచ్చి చెప్పాలా, ఆయన వేసే పెడిగ్రీలో లేకుంటే ఎంగిలి మెతుకులో అది తినడానికి తిని జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనో పాలేరు కానీ ఎట్టైనా పని చేసుకో.
చెప్పేది ఏదో ఏపీకి వచ్చి చెప్పమనండి.
నీ అక్కసంతా రాష్ట్ర ప్రజలపైన అయితే దయచేసి చూపిద్దు. మమ్మల్ని మా పాటికి మమ్మల్ని బతకని నీ టార్చర్ రోజు నీ మొహం చూడలేకున్నాం.
ఓకే, thank you అండి.
Thanks అండి.